నాలుగో రోజు పారాయణము ఆదివారము. పంతొమ్మిదవ అధ్యాయము. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో తన ఉద్యోగమునకు రాజీనామా చేసినప్పటి నుండి అన్య ఆలోచనలు లేక పూర్తికాలం భక్తి భావంలో ఉండి బాబా యొక్క ప్రచారంలోనే ఉండటం వలన దాసగణుకు మనసు స్థిరమయ్యెను. భౌతిక వాసనలు పూర్తిగా నశించెను. హరికథల ద్వారా, కీర్తన ద్వారా తానే అనేక ఆధ్యాత్మిక విషయములను ఇతరులకు చెబుతూ ఉండడం వలన దాసగణుకు బాబా అనుగ్రహంతో భక్తి, జ్ఞాన, వైరాగ్యములకు సంబంధించిన అనేక విషయములు వాటంతట అవే పూర్తిగా అర్థమవుతుండేవి. మనసును ప్రశాంతత పరుచుకుని పవిత్రంగా ఉండడం వలన గురువు అనుగ్రహం వలన జ్ఞానం దానంతట అదే వస్తుంది. అట్లా వచ్చిన జ్ఞాన దృష్టిని జోడించి దాసగణు సంతకామృతము అను గ్రంథమును పంతొమ్మిది వందల ఐదులోను, భక్తలీలామృతము అనే గ్రంథమును సంతక సంతకామృతము అనే గ్రంథమును పంతొమ్మిది వందల ఐదులోను, భక్తలీలామృతము అనే గ్రంథమును పంతొమ్మిది వందల ఆరులోను రచించి ముద్రించెను. హేమాద్రి పంతు బాబా జీవిత చరిత్రను పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదికి వ్రాయటం ముగించెను. వీరు రచించిన బాబా జీవిత చరిత్ర పుస్తకం ముద్రించబడి భక్తులకు అందుబాటులో వచ్చే వరకు దాసగణు రచించిన పై రెండు చిరు గ్రంథములను సాయి భక్తులంతా ఎక్కువగా చదువుతూ ఉండేవారు. ఈ రెండు గ్రంథములను సాయిలీలలు ఎక్కువగా ఉన్నవి. నానావళి భక్తులు అనేక మంది బాబా దగ్గరకు వచ్చి కేవలం భౌతికమైన ధనం, ఆస్తిపాస్తులు, వ్యాపారంలో లాభాలు మొదలైన వాటిని మాత్రమే ఎక్కువగా కోరుతూ ఉండేవారు. మసీదుకు అంత దూరంలోనే ఉంటూ భక్తుల రాకపోకలు, వారి మనోభావాలను కూడా గమనించగల శక్తులు గలవాడు నానావళి. పిచ్చివాని వలె పైన ఒక అంగవస్త్రం మాత్రం కప్పుకుని ఉండేవాడు. మాట దురుసు కాని కళ్ళు భయంకరంగా ఉండేవి. దా సాధారణంగా నానావళి ఎవరితోనూ కల్పించుకుని మాట్లాడేవాడు కాదు. ఎక్కడైనా అన్యాయం, అక్రమం జరిగితే వెంటనే వెళ్ళి తనదైన పద్ధతిలో మిక్కిలి కటువైన శబ్దములను ఉపయోగించి ఖండించేవాడు. సాధారణంగా ఇతడు వస్తున్నాడంటే జనం తప్పుకునేవారు. ఒక్కొక్కప్పుడు ఎవరైనా మనసులో చెడ్డభావాలు కలిగి అలాంటి ఆలోచనలతో ఉన్నవారు తనకు ఎదురుపడినా అనే లేక తన పక్కకు రావడం తటస్థించిన వారిని దుర్భషలాడి వారిపై రాళ్ళు కూడా విసిరించేవాడు విసిరేవాడు. ముఖ్యంగా బాబాకు బాబాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతుంటే అతడు సహించగలిగేవాడు కాదు. బాగా బాబాపై ఈగవాలినట్లు అనుమానం వస్తే ఆ ఈగను వెతికి గుర్తించి వెంటాడి మరి దాన్ని హతమార్చిన హతమార్చినంతటి శ్రద్ధాభక్తులు బాబా మీద నానావళికి ఉండేవి. ఒకనాడు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కొందరు వచ్చి బాబాను ధనం కోసం అనేక ప్రశ్నలు వేసి విసిగిస్తూ ఉండడం గమనించిన నానావళి వేగంగా మసీదులోనికి దూసుకుని వచ్చి భక్తులందరినీ తోసుకుంటూ ముందుకు వెళ్ళి బాబా ఎదురుగా కూర్చుని, ఓ ఫకీరు, డబ్బులు కాయలుగా కాసే ఒక పెద్ద చెట్టు నాకు కావా వెంటనే కావాలి. ఆ చెట్టు మొక్కగా ఉండి ఎప్పుడో కాయలు కాస్తే కాదు, మొలకెత్తిన నాటి నుంచే కాయలు కావాలి. ఎన్ని డబ్బులను చెట్టు నుంచి కోసుకున్నా తరగకుండా ఇస్తూనే ఉండాలి. అలాంటి చెట్టును నీవు